హాయ్ కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. భద్రకాళి అమ్మవారి చెరువు పూటికతీత కార్యక్రమంలో భవిష్యత్తులో జరగబోయేటువంటి నష్టాలు, కష్టాలు, ప్రమాదాల గురించి, దుమ్మిదుల గురించి కార్మిక కర్షక భారతి ముందే మనకు ఒక వీడియోను విడుదల చేసింది. అది వాళ్ళ సాక్షాత్గా జరిగింది. ఈరోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో 4 కూడల్లో ఒకవైపు పెట్రోల్ బంకు, మరొక వైపు ప్రకృతి చికిత్సాలయం పోయే దారి, మరొక వైపు అదాలత్ నుంచి వచ్చేటువంటి దారి, మరొక వైపు నుండి ఈ యొక్క మట్టి తీసేటువంటి టిప్పర్లు రావడం, ఈ ప్రాంతంలో జరిగినటువంటి ప్రమాదంలో ఎవరు కూడా ఊహించనటువంటి రీతి జరిగిన ఈ ప్రమాదంలో సతీష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి యాక్టివా వాహనం మీద పక్కనే ఉన్నటువంటి మెడికల్ షాప్ నుండి బస్టాండ్కి చౌరస్తా వైపు హనంకొండ చౌరస్తాకు వెళ్తున్నటువంటి తరుణంలో అక్కడ లారీ రావటం, ఆ లారీ తనకు తాకడంతో ఆ లారీకి తాకినటువంటి దెబ్బకి తను పక్కకు పడిపోవటం, యాక్టివా వెహికల్ ఆ లారీ కిందనే మళ్ళీ పడిపోయి వెనక తీయగా మొత్తం తుక్కు తుక్కుగా అయిపోయినటువంటి యొక్క వాహనం. అక్కడ నుండి ఆ టిప్పర్ ఏదైతే సుమారుగా 200 గజాలు ముందుకెళ్ళిపోయి అక్కడ ఆపి డ్రైవర్ పరారీలో ఉండటంతో అక్కడ ఉన్నటువంటి వాహనదారులు, పాదచారులందరూ కూడా గుమికూడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి ఆ వాహనదారుని పక్కకు లేపడం జరిగింది. నిజంగా ఈరోజు జరిగినటువంటి ప్రమాదం సతీష్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో వారికి భగవంతుడు వారికి మరొక జన్మనిచ్చిందని చెప్పుకోవచ్చు. వారు కనుక దెబ్బ తాకినప్పుడు పక్కకు దూకోకపోతే ఆ వాహనం కింద పడిపోయి, ఆ టిప్పర్ కింద పడిపోయి వారి ప్రమాదానికి గురి అయ్యేటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారే సతీష్ రెడ్డి గారు. వెంటనే అటు ఇటు నుండి వచ్చేటువంటి తన మిత్రులు, రోడ్డు వెంట వెళ్ళేటువంటి వాహనదారులందరూ కూడా ఆపేసి ధర్నా చేయటం మొదలెట్టారు. ఈ యొక్క వాహనాన్ని మనం చూస్తున్నాం. ముందు భాగం పూర్తిగా ముందు టైర్ తొక్కి టిప్పర్ ద్వారా దాని యొక్క ప్రమాదానికి గురైనటువంటి టూ వీలర్ యాక్టివా వాహనం అది. వెంటనే ట్రాఫిక్ సిబ్బంది వచ్చేసి ఆ వాహనాలు కొంత వాటిని పక్క తప్పించేటువంటి ప్రయత్నం చేయటము, ఆ భాగంలోనే ఈ యొక్క టూ వీలర్ ఏదైతే ఖరాబ్ అయినటువంటి దాన్ని సుబేదారి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నటువంటి తరుణం కూడా జరిగింది. ఆ వాహనాన్ని వెళ్లకుండా అందరూ ధర్నా చేసి ముందు టిప్పర్ పంపించండి, తర్వాతనే ఈ యొక్క వాహనం వెళ్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పి వారు ధర్నా చేయడం జరిగింది. ట్రాఫిక్ సిబ్బంది వారికి సర్ది చెప్పేసి మేము ఆ టిప్పర్ను కూడా తీసుకెళ్తాం, టిప్పర్తో పాటు ఈ వెహికల్ కూడా తీసుకెళ్తాం, మీరు వచ్చేసి మాకు అక్కడ రిపోర్ట్ ఇవ్వండి, ఫిర్యాదు చేయండి అని వారు చెప్పి అక్కడి నుంచి ఆ రెండు వాహనాలను కూడా తీసుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి అక్కడ జరిగినటువంటి విషయం.
అయితే ఒకటి మాత్రం విచిత్రం, ఏదైతే ఈ రోడ్డు భాగాన ఆగినటువంటి లారీలు ఉన్నాయో అవి ఉండగానే ఆ టిప్పర్లు వేరే మార్గం గుండా మట్టి తీసినటువంటి టిప్పర్లు మళ్ళీ ప్రధాన రోడ్డు నుండి ఇదే ప్రమాదం జరిగినటువంటి కళ్ళ ముందు నుండే వాహన ఈ యొక్క టిప్పర్లు వెళ్ళిపోతుంటే జనాలందరూ కూడా బిత్తరపోయి చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు ప్రమాదం జరిగింది, ఈ వైపు రోడ్డులో టిప్పర్లు ఆగిపోయినాయి, మరో రోడ్డు నుంచి ఈ టిప్పర్లు వెళ్ళిపోవడం అనేది నిజంగా బాధ్యతారహితంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రమాదం జరిగినా కానీ దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు పట్టించుకోకపోవడం అనేది అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు, రోడ్డు వెంట వెళ్ళే ప్రజలు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. మనం చూస్తున్నటువంటి వ్యక్తి అతనే సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి గారికి మోచేయికి కాలుకు చిన్న గాయం జరిగిందే తప్పితే దేవుడి దయ వలన వారు ప్రమాదం నుంచి బయటపడ్డరని చెప్పుకోవచ్చు. వారి వాహనం మాత్రం పూర్తి ఎందుకు పని కాకుండా పోయింది. అదృష్టవశాత్తు ఆ వాహనం వదిలిపెట్టకుండా ఆ వాహనం తన టైర్ కింద కనుక పడి ఉంటే ఈరోజు నిజంగా మనమంతా చాలా దురదృష్టకరమైన సంఘటనగా భావించేటువంటి రోజు భగవంతుడు వారికి ఒక ఐరోగ్యాలు ఇచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే వాహనాన్ని ఉన్నదో ఆ వాహనాన్ని సుబేదార్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళడం కోసం ఒక ప్రైవేటు వ్యాన్ తెప్పించేసి ఆ వ్యాన్లో ట్రాఫిక్ సిబ్బంది దగ్గరుండి ఎక్కిస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. వారు ఈ యొక్క వాహనాన్ని ఏదైతే తీసుకెళ్తున్నటువంటి సుబేదారి పోలీస్ స్టేషన్లో మీరు రండి ఫిర్యాదు ఇవ్వండి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ వాహనాన్ని కదిలియకుండా అక్కడటువంటి వాళ్ళందరూ కూడా ధర్నా చేసేసి ముందు ఆ టిప్పర్ను పట్టుకెళ్ళండి, తర్వాతనే దీన్ని తీసుకెళ్ళండి అని వారు మొరాయించడంతో, ధర్నా చేయడంతో ఆ టిప్పర్ సంబంధించినటువంటి డ్రైవర్ లేకపోయినా ట్రాఫిక్ సిబ్బందికి సంబంధించినటువంటి వేరే డ్రైవర్ని తీసుకొచ్చి ఆ యొక్క టిప్పర్ను మరియు యొక్క ప్రమాదానికి గురి అయినటువంటి యాక్టివాను కూడా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం జరిగింది. కానీ తదనంతరం యథావిధిగా మట్టి తీసేటువంటి కార్యక్రమం, ఆ మట్టి తీసేటువంటి టిప్పర్లు ఏవైతున్నాయో ఆ టిప్పర్లు వచ్చే భాగం నుంచే చౌరస్తా నుంచే చూడండి ఫ్యామిలీస్ తోటి ఏ విధంగా వస్తున్నారో టూ వీలర్స్ మీద. మనం ఇంతకుముందే చెప్పాము మన ఛానల్ ద్వారా, ఆ మట్టి అక్కడ గొయ్యిగా పడింది, ఆ మట్టి పోయండి అని చెప్పాము. ఇంతవరకు మట్టి పోయలేదు. అంతేకాదు ఆ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ దగ్గర మట్టి అదనపు మట్టి పడింది అని కూడా చెప్పాము. ఈ ధర్నా చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా సత్యనారాయణరావు గారు సుబేదారి సిఐగా వ్యవహరిస్తున్నటువంటి వారు వచ్చేసి వారు ఈ ధర్నా చేసే వాళ్ళందరికీ హామీ ఇచ్చేసి కాంట్రాక్టర్ను నేను పోలీస్ స్టేషన్కి పిలిపిస్తా, మీకు న్యాయం చేస్తా, మీరు యొక్క ధర్నాను విరమించండి అని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ధర్నా విరమించేసి యథావిధిగా ఆ వాహనాలని బయటికి వెళ్ళడానికి సహకరించేసి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని క్లియర్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సత్యనారాయణరావు గారు వచ్చేసి చాకచక్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సర్ది చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని కాంట్రాక్టర్కి వాళ్ళ ముందే ఫోన్ చేసి ఫోన్ ద్వారా పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పేసి వారు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఆ నమ్మకంతో వారి ధర్నా విరమించారని కూడా చెప్పొచ్చు. సత్యనారాయణరావు గారికి, సిఐ గారికి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయంలో గతంలోనే మన కార్మిక కర్షక భారతి ఒక ఛానల్ ద్వారా, మన ఛానల్ ద్వారా వీరికి ఒక వీడియోని కూడా తీసి పెట్టడం జరిగింది. మనం చెప్పాము, ఈ రోడ్డు గుండా చౌరస్తా నుంచి వచ్చేటువంటి లారీలతోటి చూడండి ఏ విధంగా మట్టిపడి ఒక గతుకులు గతుకులు ఏర్పడిపోయింది. రేపు వర్షాకాలం వస్తే ప్రమాదం జరగబోతుంది అని చెప్పి ముందే చెప్పాము. ఆ మట్టిని తొలగించమని అడిగాము. సిఐ గారు ఏదైతే సత్యనారాయణరావు గారు కాలనీ వాసులను మీకేం కావాలో చెప్పండి అంటే కాలనీ వాసులు చెప్తున్నటువంటి ఒకటే విషయము, ఏదైతే మట్టి పడుతుందో ఈ గతుకులు గతుకులు ఉందో ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేయించాలి, మాకు దుమ్ము ధూళి వస్తున్నది, ఆ దుమ్ము ధూళి రాకుండా వాటర్ స్ప్రే చేయించాలి. అదేవిధంగా ఈ యొక్క చౌరస్తాకు పోయేటువంటి ఈ టిప్పర్లు వచ్చేటువంటి దారి ఏదైతుందో ఆ దారి కూడా నున్నగా చేస్తూ ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పడంతో సత్యనారాయణరావు గారు హామీ ఇచ్చేసి ఆ కాంట్రాక్టర్లను పిలిపిస్తా, నేను చేయిస్తా, మీకు చేయించే బాధ్యత నాది, మీకు నష్టం జరగకుండా మీ వాహనం ఏదైతే ప్రమాదానికి గురైందో మీరు అడుగుతున్నటువంటి పద్ధతిలో ఆ కాంట్రాక్టర్ దగ్గర మీకు న్యాయం చేస్తా అని చెప్పి వారికి సర్ది చెప్పడంతో ధర్నా విరమించేసి ట్రాఫిక్ క్లియర్ అయింది. ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వటం వల్లనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనందర వివరంగా చూస్తున్నాం. అక్కడ ఆగినటువంటి టిప్పర్లు కూడా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. కాలనీ వాసులందరినీ కూడా రేపు సుబేదారి పోలీస్ స్టేషన్కి రమ్మనని సిఐ గారు చెప్పడం ఆ కాలనీ వాసులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాలనీ వాసులకు ఈ దెబ్బతో మాకు పరిష్కారం జరుగుతుందని కూడా వారు హామీ ఇస్తున్నారు. ఇదే పరిస్థితిలో గత 4 రోజుల క్రితము ఏదైతే మెడికేర్ హాస్పిటల్ సంబంధించి ఆ ప్రాంతంలో ఆ బ్రిడ్జి మీద కూడా ఈ వాహనము ఒక వ్యక్తిని మిట్ట మధ్యాహ్నము వాహనం దొక్కి చనిపోయిండు, చిన్న స్కూటర్ అది లూనా మీద అని చెప్తున్నారు. అది అక్కడ అనుకున్నటువంటి విషయం, గుసగుస మాట్లాడుకునేటువంటి విషయాలు. ఈ ప్రమాదాలు గురవుతున్నటువంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్లను కూడా అనేది చెప్పాలి. చిన్న రోడ్డు మీదనే ఒక టిప్పర్ వెనకాల ఒక టిప్పర్ పోకుండా టిప్పర్ను ఓవర్టేక్ చేసిపోయేటువంటి కూడా సన్నివేశాలు అనేకం చూస్తున్నాం. స్పీడ్ బ్రేకర్ల దగ్గర మట్టిపడి గుంటలు ఏర్పడుతున్నది. వీటిని అరికట్టేసి సంబంధిత అధికారులు వారి చర్య తీసుకోవాలని కూడా కార్మిక కర్షక భారతి ద్వారా గతంలో చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని ప్రజలు, స్థానికులు, కాలనీవాసులు కోరుకుంటున్నారు.